కొడాలి నాని, వల్లభనేని వంశీ, అలాగే రోజా వీళ్ళ ముగ్గురు మీద కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు వైసీపీకి సంబంధించిన నాయకుడే. ఆయన ఎవరో కాదు, వాసుపల్లి గణేష్. ఎందుకంటే ప్రత్యర్థులను వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకోవడం వల్ల గత ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయింది అంటూ ఆయన వాసుపల్లి గణేష్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. విజయసాయిరెడ్డి మాదిరిగానే పార్టీ నేతలు వల్లభనేని వంశీ అలాగే కొడాలి నాని కూడా పార్టీ వదిలి వెళ్ళిపోతే మంచిది అంటూ ఆయన సూచించారు. అదేవిధంగా మాజీ మంత్రి రోజా మాటలు కూడా కాస్తంత ఆచితూచి మాట్లాడాలి, అప్పుడప్పుడు కాస్తంత ఆమె సైలెంట్గా ఉంటే బెటర్ అన్నట్టుగా ఆయన మాట్లాడడం. ఒక రకంగా విజయసాయిరెడ్డిని పార్టీ విజయసాయిరెడ్డి ఎప్పుడైతే రాజీనామా చేశారో విజయసాయిరెడ్డి రాజీనామా పార్టీకి శుభసూచకం అంటూ వాసుపల్లి గణేష్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్గా మారాయి. ఆయన ఇచ్చిన తప్పుడు సమాచారం వల్లే ఉత్తరాంధ్రలో పార్టీ ఓడిపోయిందన్నారు. పార్టీ కార్యకర్తల సమస్యలను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లాల్సిన సాయిరెడ్డి పార్టీకి సమస్యగా మారారు అంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి Jagan కు ఆయన మిస్గైడ్ చేశారు అనేది కూడా. అలాగే సాయిరెడ్డి వల్లే ప్రధానంగా రుషికొండ ప్యాలెస్ కట్టాల్సి వచ్చిందని కొడాలి నాని అలాగే వంశీ పార్టీకి డేంజర్గా తయారయ్యారు అంటూ ఆయన ఫైర్ అయ్యారు. Jagan లండన్ వెళ్లి సాయిరెడ్డిని బయటికి పంపారని చెప్పారు. ఇప్పటికైనా Jagan రెడ్డి మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పడంతో పాటు మాజీ మంత్రి రోజా గారు కూడా ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అన్నారు. వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయొద్దు, తొమ్మిది నెలలుగా కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం లేదు, ఎవరు ఎంతమందిని పెళ్లి చేసుకుంటే మనకెందుకు, వ్యక్తిగతంగా విమర్శించడం సరికాదు అంటూ వాసుపల్లి గణేష్ మాట్లాడారు. అంటే ఒక రకంగా ఈయన కామెంట్స్ వస్తా ఉంటే ఈయన కూడా త్వరలో వైసీపీకి గుడ్ బై చెప్తారు. ఎందుకంటే వీళ్ళందరూ ఆ గూటి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మళ్ళీ అటే వెళ్తారా. వాసుపల్లి గణేష్ కూడా అప్పట్లో ఈ నలుగురిలో ఒకరు, వీళ్ళతో బయటకు వచ్చిన వ్యక్తి, అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున గెలిచి ఇటు వచ్చిన వ్యక్తి. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక రకంగా హితబోధ చేస్తున్నారు. ఇది ఆయన మంచికే చెప్తున్నారో లేదంటే ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన కూడా త్వరలో జంప్ అవ్వబోతున్నారా అనేది ఒక చర్చ.